సాహస యాత్ర చేయబోతున్నాం. చుక్కు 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 చుక్కు. ఫేమస్ అమ్మగా. It is the Udumalai railway station అండి ఇది.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? మరొక journey vlog అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు నేను మా హస్బెండ్ అయితే udumalpet రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం అయితే మేమైతే Kerala వెళ్తున్నామండి. అది కూడా పిల్లలు లేకుండా Kerala వెళ్తున్నాము. మేము ఏ ట్రిప్కి వెళ్ళినా మా పిల్లలు, మా అమ్మ, మా నాన్న ఫ్యామిలీతో కలిసి అందరం అయితే వెళ్తూ ఉంటామన్నమాట. బట్ ఫస్ట్ టైం అయితే వెళ్తున్నామండి Kerala. జర్నీ ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాము. ఇది వచ్చేసి udumalpet రైల్వే స్టేషన్ కదా. ఈ యాక్చువల్ ఏంటంటే ఇది జనవరి 25th అండి వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టైం వచ్చేసి 6:20 అలా అవుతుందండి. 26 హాలిడే వచ్చింది మా హస్బెండ్కి అయితే. అంటే వాళ్ళకి హాలిడేస్ ఉండవు, లీవ్స్ కూడా ఉండవండి. సండే కూడా వర్క్ చేస్తూ ఉంటారనమాట. అందుకనే వచ్చిన హాలిడేని వాడేసుకుందామనేసి నేనైతే Kerala ట్రిప్ అయితే ప్లాన్ చేశాను అనమాట. ఇక అందుకని Kerala అయితే వెళ్తున్నామండి. Kerala లో ఎక్కడికి వెళ్తున్నామంటే తిరువనంతపురం అయితే వెళ్తున్నామండి. టెంపుల్ ఉంది కదా, పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అప్పటికప్పుడు అనుకోని అయితే తత్కాల టికెట్స్ అయితే బుక్ చేశానండి. ఓన్లీ ట్రైన్ టికెట్స్ వరకే బుక్ చేసామన్నమాట. ఇంకా అప్పటికైతే రూమ్ అయితే ఇంకా బుక్ చేయలేదు. ఆ ట్రైన్ వెళ్ళాక రూమ్ అయితే బుక్ చేసామన్నమాట. ఇది ట్రైన్ అయితే వచ్చేస్తుందండి. ఈ ట్రైన్ మదురై నుంచి వస్తుందన్నమాట. డైరెక్ట్ తిరువనంతపురం వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టేషన్ పొల్లాచి వస్తుంది. పొల్లాచి తర్వాత నెక్స్ట్ ఇంకా Kerala స్టార్ట్ అయిపోతుందండి. 1 అవర్కి Kerala స్టార్ట్ అయిపోతుంది అనమాట. మాకు ఇక్కడ నుంచి చాలా దగ్గరండి Kerala అనేది.
వెనక్కి వెళ్ళాలా? 13 S13 మిడిల్లో వస్తుందేమోలే. బాయ్ బాయ్ udumalpet, మళ్ళీ కలుద్దాం. ఏమి మిక్స్ ఇక్కడ ఫస్ట్ టైం Kerala వెళ్తున్నాను.
Kerala వెళ్తుంటేనే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అదే ఫ్లైట్ ఎక్కి అమెరికా, లండన్ వెళ్తే ఎంత బాగుండను. ఫ్లైట్ ఎక్కాలని ఉంది కానండి, ఆ ఛాన్సెస్ మాకు లేవులే. ఏదో మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే చాలా బాగుంటాయి. ఏదో చిన్న ట్రిప్కే అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఎందుకో చిన్నప్పటి నుండి నాకు జర్నీ అంటే చాలా ఇష్టం అండి. ట్రైన్ కానీ బస్ కానీ చాలా ఇష్టం అనమాట. అందుకే జర్నీ అనేది ఎక్కువగా నేను ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను అనమాట. ప్రజెంట్ అయితే మనమైతే తిరువనంతపురం అయితే వచ్చేసామండి. ఎగ్జాక్ట్గా 5 కల్లా అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇదేనండి స్టేషన్ అయితే చాలా బాగుంది. లైటింగ్స్ వేసి కలకల్లాడిపోతుంది అనమాట. ఈ స్టేషన్ ముందు ఏదో టెంపుల్ అయితే ఉందండి. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది. రైల్వే స్టేషన్ ఎదురుగానే మనకైతే బస్ స్టాండ్ అయితే ఉంటుందన్నమాట. బస్ స్టాండ్ ఆ వైట్ కలర్లో కనిపిస్తుంది కదండి, అదే బస్ స్టాండ్ అనమాట. ఆ బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే మేమైతే రూమ్ అయితే బుక్ చేసామన్నమాట. ఇప్పుడు పదండి రూమ్కి అయితే వెళ్ళిపోదాం. మీకు ఒకేసారి రూమ్ టూర్ అయితే చూపించేస్తానండి. ఇది బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ కదా, సంగీత హోటల్ అండి నేమ్ వచ్చేసి. ఇది డబల్ బెడ్రూమ్ అనమాట. ఎగ్జాక్ట్గా మాకైతే ఇది 1100 అయితే పడిందండి. ప్రజెంట్ అయితే వన్ డేకి అయితే బుక్ చేసామన్నమాట. చూద్దాం రూము ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపించేస్తాను. రూమ్ అయితే బాగానే ఉందిలేండి. నాన్ ఏసీ అనమాట ఇది. 2 beds, 2 chairs, 1 table, ఒక కబోర్డు, వాష్రూమ్ ఏరియా, ఒక టీవీ అయితే ఉందన్నమాట. బాగానే ఉంది. వింటర్ సీజన్ కదండి, కొంచెం హాట్ వాటర్ అయితే ఉండి బాగుంది అనుకున్నాము. హాట్ వాటర్ అయితే లేవని ఫస్ట్ అయితే మేమైతే అడిగామంట. అడిగామంటే లేదండి సోలార్ నుంచి వాటర్ అయితే వస్తాయి అన్నారు. సరే చూద్దామని చూసాము, వాటర్ అయితే వచ్చాయి అనమాట, హాట్ వాటర్. అది కూడా మార్నింగే వస్తాయండి, ఈవినింగ్ అయితే రాలేదన్నమాట. అదొకటి దీనికి మైనస్. ఇంకంత టోటల్గా అయితే రూమ్ అయితే బాగానే ఉందిలేండి. అప్పటికి టైం 6 అవుతుంది. మేమైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయామన్నమాట. టెంపుల్కి అయితే వెళ్దామని రెడీ అయిపోయామండి.
6:40. కూర్చో కూర్చో తుమ్మినా, కూర్చో కూర్చో.
దాంట్లో పెట్టు.
ఇది వచ్చేసి తిరువనంతపురం బస్ స్టాండ్ అండి. ఇంక ఇక్కడ నుంచి టెంపుల్ అయితే 1.6 కిలోమీటర్స్ ఉందని మేమైతే ఆటో ఎక్కేసామన్నమాట. ఆటోలో జరిగిన మాటల సంభాషణలు మీరు కూడా వినండి.
இங்க சங்கீத ரூம் எடுத்து போட்டிருக்கியா?
ఆ!
சங்கீதா
సంగీత.
இன்னைக்கு திரும்பி போகுமா?
ఆ?
இன்னைக்கு திரும்பி போகுமா?
ఆ! ఆ!
டைம் என்னாச்சு?
6:45, 45.
6 8:40க்கு தான் தரிசனம் கிடைக்கும்.
8:40.
6:40 தானே?
ఆ?
7:30 இல்லை 6 எவ்வளோ டைம்?
6:45. 6:40.
ஆமாம், இனி 7:30 வரை தரிசனம் இருக்கு.
అవును.
ஆனால் பேண்ட் அலௌட்டு கிடையாது,
ఆహా!
சுடிதார் அலௌட்டு கிடையாது,
చుడిదార్ కూడా అలౌడ్ ఉందా?
அங்கே மொபைல் அலௌட்டு கிடையாது, ஷர்ட் அலௌட்டு கிடையாது, அப்புறமா ஸ்மார்ட் வாட்ச் இருந்தால் அது அலௌட்டு கிடையாது.
ఆ! లేదు.
இது எல்லாமே க்ளோக் ரூமில் கொடுத்துடலாம்.
ఆ!
பேண்ட்டு எல்லாமே அங்கே கொடுத்துட்டு அங்கே இருந்து ஒரு தோத்தி வாங்கணும். தோத்தி 50 ரூபா கொடுத்தா தோத்தி கிடைக்கும்.
ధోతియా? ఆహా!
அவருக்கும் 50 ரூபா கொடுத்து தோத்தி வாங்கணும்.
ధోతి.
இங்கே பத்மநாப டெம்பிள் 4 என்ட்ரன்ஸ் இருக்குது.
హ్మ్.
அதில் சவுத்து கேட்டு வழி யாருன்னா சீக்கிரம் தரிசனம் கிடைக்கும்.
అచ్చా!
வேற டெம்பிள் ஏதாவது போறியா? வேற ஆழிமலை, ஆழிமலை,
ఇది ఆ? ఏందిరా ఇది జటాయువా?
ஆழிமலை, ஆழிமலை,
ఆ!
అజ్మల.
ఆ! ఇదేనా?
ஆழிமலை ஐலண்டு, ஐலண்டு பேக் வாட்டர், அப்புறமா கோவளம் பீச்சு,
ఆ! ఐలాండ్. హ్మ్. హుహు.
துர்கா டெம்பிள், பரசுராம டெம்பிள், அப்புறமா இந்த நம்ம Kerala சாரி வாங்கணும்னா Kerala சாரி வாங்கலாம்.
ఆ!
பர்ச்சேசிங் ஏதாவது இருந்தால் பிடிக்கலாம். ஜாஸ்தி ரேட் எதுவும் ஆகாது.
How much about?
உங்களுக்கு பார்க்கணுமா மொத்தமாக?
Ganapati temple.
ఆ?
Ganapati temple.
இது வந்து விநாயகர் டெம்பிள்.
ఆహా!
విన్నారు కదండి ఆటో అతను ఏమేమి చెప్పాడో ఏంటనేది. ఫస్ట్ నేను రూమ్లో తుమ్మినప్పుడు దాని ఎఫెక్టు ఎలా ఉంది, దర్శనం ఎలా అయింది, ఈ ఆటో అతను మెయిన్ ఎంట్రన్స్ కాకుండా ఏ ఎంట్రన్స్ నుంచి మమ్మల్ని డ్రాప్ చేశారు, మళ్ళీ ఇంకా ఆయన చెప్పిన కొన్ని ప్లేసెస్కి తీసుకెళ్ళాడా, ఈ ఆటోలోనే వెళ్ళామా వేరే ఆటోలో వెళ్ళామా, ఎంత తీసుకున్నాడు ఏంటి అనేది. మళ్ళీ ఇంకోటి చెప్పారండి, చుడీదార్తో ఎలవ్ లేదు అని. సరే చూద్దాం, చుడీదార్తో ఎలవ్ చేశారా లేదా, టెంపుల్లో ఎలా వెళ్ళాము, దర్శనం ఎంత టైం పట్టింది ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఆటో అతని గురించి మళ్ళీ ఒక వీడియో ఉంటుందండి, ఆ వీడియోలో అయితే చెప్తాను. ఇతనైతే మామూలుగా చేయలేదన్నమాట ఆటో అతను. మాటలైతే విన్నారు కదా మీరు కూడా ఎలా అయితే చెప్పారో, కానీ మనం ఈ ఆటోలో వాళ్ళతో మనం అన్నీ తెలిసినట్టుగా మాట్లాడాలన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.